ఈస్ట్ ఫేసింగ్లో కట్టిన 150 గజాల ఇల్లు సేల్కి వచ్చిందండి. సో మనకు 150 స్క్వేర్ యార్డ్లో 2 BHK construction చేశారు. G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. ఇంటి ముందు మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుందండి. సో మనం చూసుకోవచ్చు, మన కార్ పార్కింగ్ కానీ, అలాగే మనకు బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ, హాల్ కానీ చాలా స్పేసెస్గా ఉంటుంది. 27 బై 50 డైమెన్షన్తో ఉన్న ఓపెన్ ప్లాట్లో కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనం చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, అలాగే మనకు గ్రానైట్ కానీ. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి ఇది. సో ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. మనకు కన్స్ట్రక్షన్ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయించారు. 2 BHK independent house అండి ఇది. కేవలం 89 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉన్నది. 150 గజాల్లో కట్టినారు.